అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
సిద్ధమా? సిద్ధమా? జగనన్నని ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయించడానికి మనందరం సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కూడా సిద్ధమై చెప్పండి. జై జగన్. అందరికీ ధన్యవాదాలు.
మరి తప్పనిసరిగా రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ యొక్క అతి పవిత్రమైనటువంటి అమూల్యమైనటువంటి ప్రతి వ్యక్తికి 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓటు MLA గా Avanthi Srinivasarao నాకు ఫ్యాన్ గుర్తుకి, ఒక ఓటు మరి లక్ష్మీదేవి లాంటి మన బొత్స ఝాన్సీ గారు. ఆవిడకి ఎక్కడ కూడా జీవితంలో ఓటమి లేదు. ఆవిడ ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం ఆవిడ మహాతల్లి. ఈ రోజున ఎల్వీపాలెంలో మీ అందరూ కూడా అఖండమైనటువంటి స్వాగతం పలికారు. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకుడిన ప్రతి ఒక్కరికి, వార్డు మెంబర్లకి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మా వెంకటరావు గారికి మరి ఉండాలని రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో అత్యధిక మెజార్టీ మరి ఎల్వీపాలెం గ్రామం నుంచి, నేలతేరు నుంచి, నేలతేరు వచ్చారు, నేలతేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న తల్లి. జై హింద్, జై జగన్. రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్. మన గుర్తమ్మా, మన గుర్తల్లి, మన గుర్తు, మన గుర్తమ్మా, మన నేలతేరు గుర్తు, మన నేలతేరు గుర్తు, మన అల్లిపాలెం గుర్తు, మన అల్లిపాలెం గుర్తు, నేలతేరు గుర్తు. Thank you.